తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో నాలుగవ రోజైన ఆదివారం ఉదయం కల్పవృక్ష వాహనంపై శ్రీ రాజగోపాల స్వామివారి అలంకారంలో చంద్రకోలు దండం ధరించి శ్రీ పద్మావతి అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జియంగార్ల గోష్ఠితో అమ్మవారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ చిరుజల్లుల మధ్య వాహన సేవ కోలాహలంగా జరిగింది. పాల కడలని అమృతం కోసం మధించిన వేళ లక్ష్మీదేవికి తోబుట్టువైంది కల్పవృక్షం. ఆకలి దప్పికలు తొలగించి పూర్వజన్మ స్మరణను ప్రసాదించే ఈ ఉదర దేవతా వృక్షం అన్ని కోరికలను తీరుస్తుంది. ఖడ్గాన్ని యోగదండాన్ని ధరించి గోపక కిశోరుళ్లా గోసంపదను పరిరక్షించే మంగళ దేవత అలిమేలు మంగ. మంగమ్మ పాదాలు కల్పతరువు చిగురును తలపిస్తున్నాయని అన్నమయ్య కీర్తించాడు. కోర్కెలను ఈడ్చే కల్పవృక్షంపై విహరిస్తున్న అలిమేలు మంగమ్మ ఆశ్రిత భక్తులకు లేముల్ని తొలగించి పరిపూర్ణ శక్తి. వాహన సేవలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, ఈవో శ్యామలరావు, జేఈఓ వీరబ్రహ్మం, ఆలయ డిప్యూటీ ఓ గోవిందరాజన్, అర్చకులు బాబుస్వామి, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో మహిళా భక్తులు భక్తులు పాల్గొన్నారు.
విస్తార రూప అలమేల్ మంగ వసుంధరా దేవి అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి మాం పాహి అలమేల్ మంగ.